గూడూరు నియోజకవర్గం పరిధిలోని పొదుపు మహిళలతో గూడూరు తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఉన్న ప్రాంగణం నందు ఆత్మీయ సమావేశం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు మహిళలు ఇలా సొంతంగా తమ కాళ్లపై నిలబడి ఉన్నారు అంటే దానికి ముఖ్య కారకులు నారా chandrababu naidu అన్నారు. బాబు లేకపోతే అసలు ఈ ప్రాజెక్టుకే లేదన్నారు. పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను కూడా గతంలో ఇదే డిపార్ట్మెంట్లో తాను సీసీగా పనిచేసి ఎంతో మందికి సహాయం అందించానని గుర్తు చేశారు. ఈరోజు ఇలా అందరం ఉన్నామంటే అది chandrababu naidu పుణ్యం అన్నారు. కావున ప్రతి ఒక్కరూ chandrababu naiduని గుర్తు పెట్టుకోవాలన్నారు.
ఏం పేరమ్మా? రాజేశ్వరమ్మ. వీళ్ళందరూ కూడా అప్పుడు మాతో పనిచేశారమ్మా. అప్పట్లో Sampath sir, IAS officer Sampath Kumar గారు మా అందరు కూడా హెడ్ అయిన బ్రహ్మాండంగా ఆయన హయాంలో చాలామంది పేదవాళ్ళని ఈ యొక్క ఉద్యోగాలు వెలుగు ప్రాజెక్ట్ పెట్టింది కూడా ఆ రోజు chandrababu naidu గవర్నమెంట్లో అని చెప్పి వెలుగు సీసీలు, వెలుగు ఏరియా కోఆర్డినేటర్లు, ఏపీఎంలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు పొదుపు అంటేనే ఆ రోజు శ్రీలక్ష్మి కలెక్టర్ గారు ఉన్నారు, ఐఏఎస్ శ్రీలక్ష్మి కలెక్టర్ గారు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. అప్పుడు నేను మున్సిపల్ చైర్మన్ని. బ్రహ్మాండంగా పొదుపు సంబంధించిన మీటింగ్స్ కూడా ఆమె చాలా ఇంట్రెస్ట్గా కండక్ట్ చేసేటువంటి మంచి మనిషి శ్రీలక్ష్మి గారు. అట్లాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది chandrababu naidu గారు. ఎందుకంటే మిమ్మల్ని ధైర్యంగా ఇంటికే పరిమితమైనటువంటి మిమ్మల్ని వీధిలోకి తీసుకొచ్చి డైరెక్ట్గా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో ఫీల్డ్ ఆఫీస్ తగులు వేసుకొని మీరు మీ రుణాలని తీసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది నారా chandrababu naidu విషయంలో మర్చిపోవద్దు మీరు. ఎందువల్లంటే గవర్నమెంట్ వస్తుంటాయి పోతుంటాయి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ముఖ్యమంత్రి మనకు పనిచేశాడు, ఆడవాళ్ళ పక్షపాతి ముఖ్యమంత్రి ఎవరు, ఆడవాళ్ళని అభిమానించి ఆడవాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడే ముఖ్యమంత్రి ఎవరు అనేది మీకు తెలుసున్నారు. ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి కూడా. ఏదో అందరిలాగా మీరు కూడా గాలివాటంగా పోయి ఓట్లు వేస్తే పోయిన 5 సంవత్సరాలు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు chandrababu naidu వచ్చారు కాబట్టి మీ పొదుపును పెంచగలిగారు. గతంలో ఏమైనా పెంచాడా? మీ గురించి ఆలోచించారా? ఏం ఆలోచించారా? కానీ chandrababu naidu గారు, pwankalyan గారు, ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత పొదుపు లక్ష్మి వాళ్ళ దశ నిజంగా తిరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఎన్నో ఆర్థికపరమైనటువంటి లోన్లు మీకు ఇవ్వడం జరిగింది. మా మురళి చెప్పినట్టు బ్యాంకులు మీ పైన నమ్మకం అనేది ఉంచుకోవాలి. బ్యాంకులో నమ్మకం లేకుండా లోన్ తీసేసుకొని మనం కానీ కట్టకుండా పోతే, మీ వల్ల ఒకరిద్దరు కట్టకుండా ఉంటే ఆ పొదుపు మహిళలందరూ కూడా ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం. నేను కూడా చాలా చూసా. నేను పనిచేసా, ఒక 1 ఇయర్ పనిచేసా ఈ వెలుగు ప్రాజెక్టులో. ప్రతిరోజు ప్రతి దగ్గర కూడా మధ్యస్థాలే. ఈ విధంగా అందరూ బాగా కడతారు, ఒకరిద్దరు కట్టరు, వాళ్ళు బ్యాంక్ అతను డబ్బులు ఇవ్వడు. అది ఎవరు అడిగితే తగువులు, ఆడవాళ్ళకి భయంకరంగా తగువులు. అయితే ఇప్పుడు ఏం చేయాలో తెలియదు. నేను కూడా మాత్రం ఖచ్చితంగా నెలకు ఒకసారి మీటింగ్లు పెట్టించాను. నెలకు ఒకసారి ప్రతి దగ్గర ప్రతి ఊర్లో పొదుపు మహిళలు కూర్చొని మాట్లాడుకోవాలి. ఏంది మన గ్రామ పరిస్థితి ఏంది, మన గ్రామ సమస్య ఏంది, మన ఊర్లో ఏదైనా ఇతర సమస్యలు ఉన్నాయా. ఎందువల్లంటే మీకు తెలుసుంటుంది బాగా, ఇళ్లలో ఉంటారు కాబట్టి. అంటే మన భర్తలు బయటికి వెళ్ళి పని చేసుకొస్తారమ్మా, మీరు గ్రామాల్లో ఉంటారు కాబట్టి ఆ గ్రామంలో ప్రధానంగా మీరు ఎదుర్కొన్న సమస్యలు, నీటి సమస్య కావచ్చు, రోడ్డు విషయం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీరు మాట్లాడుకొని ఒక తీర్మానం చేసి మీరు కూడా ఉన్నతాధికారులకి మీరు కూడా అర్జీ రూపంలో ఇస్తే దాని మీద పరిష్కార మార్గాలు అప్పుడు చూపించేవాళ్ళం. అంటే నేను అదే పని ముందే ఉండేవాడిని. చిట్టమూరు మండలంలో అయితే నాగూరం ఉంది, అక్కడ ఈ సారాయి ఉద్యమం మీద దరఖాస్తు అనుకున్నా ఊరు అది దరఖాస్తులో నేను దాదాపు 15 రోజులు పోరాడాను. ఉద్యోగం కూడా పోయింది నాకు, దాని మీద పోరాడిన దానికి విషయం చెప్తున్నా మీకు. ఎందువల్లంటే అక్కడ పెట్టకూడదని, అంటే బెల్ట్ షాప్ పెట్టకూడదని చెప్పి అంత పెద్ద ఉద్యమం చేసాం వెలుగులో పనిచేస్తా కూడా. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా విజయ్ కుమార్ సార్ మొన్న పోటీ చేశాడు ఎలక్షన్లో, మీ అందరూ తెలుసు. ఆయన ఉన్నప్పుడు సునీల్ ఇట్లా ఉంది పరిస్థితి, అసలు నువ్వు ఎందుకు వచ్చావా మున్సిపల్ చైర్మన్ చేసి వెలుగు ఎందుకు వచ్చావా అంటే నేను అందరి పాడు వచ్చాను.